ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నమస్కారాలండి. ఏంటి కవితమ్మ మొన్న వారం కథ చదవలేదు అనుకుంటున్నారా? మొన్న వారం శ్రీకంఠస్ఫూర్తి గారి కథల సంపుటి ఆవిష్కరణ సభ జరిగిందండి. ఆ హడావిడిలో పడే ఇంకో కథ చదవడం అవ్వలేదు. చాలా ట్రై చేశాను కానీ కుదరలేదు. అయితే ఈ ఆవిష్కరణ సభ ఎంతో వైభవంగా కన్నుల పండుగగా జరిగిందండి. ఆ విశేషాలన్నీ మీతో నేను మరొక వీడియోలో పంచుకుంటాను. ప్రస్తుతం అయితే శ్రీకంఠస్ఫూర్తి గారు రచించిన గోడ మీద బొమ్మ అనే కథను మీకు వినిపించబోతున్నానండి. ఈ కథ ఆంధ్రజ్యోతిలో 1989వ సంవత్సరంలో ప్రచురితమైందండి. అంతేకాకుండా ఇది మినీ కథల పోటీల్లో బహుమతి పొందిన కథ. ఇది కథ మొదలు పెట్టేస్తున్నానండి. గోడ మీద బొమ్మ, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. అది పోలీస్ స్టేషన్. ఆ గదిలో కుర్చీలో పెద్ద పులిలా కూర్చున్న పెద్ద దొరగారితో పాటు ముగ్గురు పోలీసులు మూడు వైపులా నిలబడి ఉన్నారు. ఒక మూల ముద్దల అసిరయ్య గోడకు చేరగిలబడి ఉన్నాడు. అదిగో అప్పుడే అసిరయ్య పెళ్ళాం పైడమ్మ, 10 ఏళ్ల కొడుకు సూర్యుడు ఆ గదిలోకి అడుగుపెట్టారు. అసిరయ్యను చూడగానే పైడమ్మకు దుఃఖం ఉప్పెనలా ఉబికి వచ్చింది. కొడుకు సూర్యుడు కూడా తండ్రిని చూసి ఏడవబోయి ఊరుకున్నాడు. అసిరయ్య అసిరయ్యలా లేడు. శరీరంలో ఏమోలో జీవం ఉన్న శవంలా ఉన్నాడు. అసిరయ్య, ఇప్పటికైనా నిజం చెప్పు. అడవిలో వాళ్ల స్థావరం ఎక్కడా? చెప్పకపోయావో నీ పెళ్ళాం బిడ్డల్ని కూడా. పెద్ద దొర పెద్ద పులిలాగే గాండ్రించాడు. సత్యప్రమాణికంగా నాకు తెల్దు బాబు, నన్ను ఒగ్గేయండి నాయనో, అసిరయ్య గుల్లుమన్నాడు. అసిరయ్యది ఓ అడవి ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న పల్లెటూరు. నిన్న సాయంత్రం పైడమ్మ కూలి పనికెళ్ళింది. కొడుకు సూర్యుడు బడిలోంచి ఇంకా ఇంటికి రాలేదు. ఒంట్లో నలతగా ఉందని ఇంట్లో నొలక మంచంలో పడుకుని ఉన్న అసిరయ్యను నలుగురు పోలీసులు వచ్చి బలవంతంగా లాక్కుని పోయారు. రాత్రంతా స్టేషన్లో అసిరయ్య నాకేం తెలియదంటూ గోల పెడుతూనే ఉన్నాడు. లాఠీలు అసిరయ్య గోలను అస్సలు వినిపించుకోలేదు. తెల్లారింది. మళ్ళీ అవే ప్రశ్నలు, అదే దబాయింపు, అంతా పోలీస్ జులుం. నీకు ఆ విప్లవకారులకి సంబంధం ఉంది, లేకపోతే నీ ఇంటి గోడ మీద ఆ తుపాకీ బొమ్మ ఎలా వచ్చింది? పోలీసు దొర ఉరిమినట్టే అన్నాడు. అంత నీరసంలోనూ అసిరయ్య ఉలిక్కిపడ్డాడు. పైడమ్మ గుండె గతుక్కుమంది. నిజమే, తమ ఇంటి మట్టి గోడ మీద ఎవరో ఓ తుపాకీ బొమ్మను ఎర్ర రంగుతో వేశారు. 3 రోజులుగా ఆ బొమ్మను గమనించినా తామిద్దరూ పట్టించుకోలేదు. ఆ బొమ్మ ఎంత పనిచేసింది, తమ బతుకుల్లో ఎంత చిచ్చు పెట్టింది. వాళ్లే, ఆ అడవిలో వాళ్లే ఆ బొమ్మను గీసి అసిరయ్య తలను దబదబా గోడకు బాదుకున్నాడు. పైడమ్మ విలవిల్లాడుతూ ఉండిపోయింది. సమాధానం చెప్పవేరా దొంగనా కొడక, ఆ బొమ్మ నీ ఇంటి గోడ మీదకెలా వచ్చింది? పోలీసు దొరకు బీపీ పెరిగిపోతోంది. ఆ తుపాకీ బొమ్మని మా ఇంటి గోడ మీద ఎర్రసుద్దతో నేనే గీశానండి. అసిరయ్య కొడుకు సూర్యుడు గొంతు స్ఫుటంగా అమాయకంగా పలికింది. ఆ గదిలో అందరి దృష్టి ఆ వైపు మళ్ళింది. నిజమండి, మా బళ్ళో మొన్న జై జవాన్ పాఠం చెప్పినారు కదా అండి. జవాన్లు తుపాకీలు పట్టుకుని యుద్ధం చేస్తారంటండి. నేను పెద్దోడినైనాక జవాన్ అవుతానండి. తుపాకీ పట్టుకుని యుద్ధం చేస్తానండి. తుపాకీ బొమ్మంటే నాకు ఇష్టమండి. అందుకే పుస్తకంలో బొమ్మను చూసి గోడ మీద. ఆ గదిలో 2 నిమిషాలు నిశ్శబ్దం. పోలీసులందరి ముఖాలు తెల్లగా పాలిపోయాయి. ఈ అసిరయ్యగాణ్ణి వదిలేయండి, పెద్ద దొర పెద్దగా కేకపెట్టి బయటకు పోయాడు. 10 నిమిషాల తర్వాత అసిరయ్య, పైడమ్మ, సూర్యుడు పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చారు. అసిరయ్య మూలుగుతూ భార్య ఆసరాతో నడవలేక నడుస్తున్నాడు. తండ్రిని చూస్తూ వాళ్ల వెంటే నడుస్తూ ఉన్న సూర్యుడు మనసు మోగబోయినట్టయింది. ఎప్పుడో బడిలో నేర్చుకున్న గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ పాఠం గుర్తుకు రాసాగింది. సూర్యుడు వెంటనే ఇంటికి వెళ్ళి గోడ మీద తుపాకీ బొమ్మను చెరిపేయాలనుకున్నాడు. ఆ తుపాకీ పట్టుకునే వాళ్లంటేనే సూర్యుడికి పట్టరాని భయం పుట్టుకొచ్చింది. కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన గోడ మీద బొమ్మ అనే ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ను మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. నమస్కారం.